సో
అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇప్పటికి మీకు మ్యారేజ్ అయ్యి?
Twenty one years.
ఏం సార్ ఆలోచిస్తున్నారు?
ట్వంటీ వన్ దాటింది, twenty one two thousand four.
Twenty one years completion.
Date date మీరు చెప్పకండి, Marriage date
<laughs>
Easy question, అట్లాంటి ఈజీ క్వశ్చన్ ఎందుకంటే ఆ రోజు మా పెద్దది పుట్టింది.
అయ్యండి ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఏంటి? ఓ
అట్లా.
ఇప్పుడు అది ఏడుస్తుంటుంది, నీ వెడ్డింగ్ యానివర్సరీ రోజు నేనెందుకు పుట్టాను, అంత మాదే నడుస్తుంటుంది కదా.
ఓకే, నా బర్త్డే స్పెషల్ ఏంటి?
ఇక ఇప్పుడు అందరూ అన్న వదినకు శుభాకాంక్షలు అంత మాయ పెడుతుంటారు, అయ్యో
అదే అదే అందరూ అన్నీ చెప్తుంటారు. అదే తను పాపం సైడు.
హ్మ్.
ఈరోజే నేనెందుకు అని.
అంటే తెలంగాణ ఉద్యమకారుల నుంచి, అంటే ఆహ్, అప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు వాళ్ళొస్తుంటారు.
Exact.
పొలిటికల్‌గా పరిచయమైన వాళ్ళు వాళ్ళొస్తుంటారు. సో, ఈయనదే డామినేషన్ ఎక్కువుంటది గదా!
జన్ జనవరి సిక్స్త్
Oh,
<laughs>
ఆరు అట్లా.
January sixth. Okay.
హ్మ్.
Nagamani గారి బర్త్డే ఎప్పుడు?
మరి ఇక చెప్పాలంటే చెప్పొచ్చు, మళ్ళీ ఏమైనా తప్పు అయితే మళ్ళీ కష్టమవుతుంది.
తప్పైతే తర్వాత ఉంటాయి, మేము వెళ్ళాక చూసుకోండి ఏమన్నా ఉంటే.
చెప్పు. చెప్పు. తప్పో, ఒప్పో ఫస్ట్ చెప్తే గదా!
సెప్టెంబర్ పది,
కరెక్టేనా?
లేదు.
అయ్యో గట్టి
పదిహేను పదిహేను పది
హ్మ్. ఆ!
పదిహేను
పదిహేను పది ఎట్లా చెప్తారు అది తెలుగులో? అంటే వర్డ్స్‌లో ఎట్లా కన్వర్ట్ చేస్తారు చెప్పు?
మంత్
పదిహేను పది
ఆ!
డేట్
పదిహేను పది అంటే అక్టోబరు.
ఆ! హ్మ్. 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 మరి సెప్టెంబర్ ఎట్లయింది?
అక్టోబర్
చూడండి, అసలు ఇదేదో తెలుసుకోవాల్సిన విషయమే ఇది.
<laughs> తెలుసు. కానీ కన్‌ఫ్యూజన్. ఈయన అంటే చాలా ఉంటాయి బ్రెయిన్‌లో.
చాలా డేట్స్ ఉంటాయి కదా,
ఈ మొత్తం వరల్డ్ హిస్టరీ ఉంటది ఆయన బుర్రలో.
ఒక్కోసారి నా బర్త్డే కూడా మర్చిపోతా నేను, వీళ్ళే
ఆ!
మీ సార్ బర్త్డే ఎప్పుడు చెప్పండి?
గుర్తు చేస్తారు.
April fourth.
చూసారా, తడుముకోకుండా టక్కున చెప్పేశారు.
ఈమెనే అందరికి గుర్తు చేస్తుంది.
<laughs>
తర్వాత ఇంకొకడు ఉంటాడు, వాడు వాడు ఒక ముందు రోజుల నుంచి ముందు మూడు రోజుల నుంచే చెప్తుంటాడు, ఏదో ఉన్నది మీకు ముందు గుర్తు పెట్టుకోండి. వాడు కొంచెం వీడు పీసీ వాడు, వీడు ఏమంటారు సిపియు టైప్ వాడు.
మావోడు. మా బాబు.
Okay okay.
<laughs>
ఒక్కోసారి తనది తను కూడా మర్చిపోయినా నాకు ఎరక, నేను చెప్పే రోజులు ఉంటాయి కదా అట్లా.
హ్మ్.
సో ఆ డేట్స్ కంటే ఎక్కువ ఏంటంటే ఎంత కనెక్టివిటీతో ఉన్నాం అనే దాని మీద ఎక్కువ.
Soul to soul connection is most
That's it.
హ్మ్.
important, right? So మీ పిల్లలు ఎంతమంది? పిల్లల గురించి ముగ్గురు.
ముగ్గురు.
మీ పిల్లల గురించి.
ఫస్ట్ ఆమె ఆత్మజారాం, ఆమె ఇప్పుడు B B A third year New York అంటే అమెరికాలో ఉంటుంది.
ఓ
Second one B B A first year Punjab. చిన్నోడు ఆమె ముక్తాశ్రీ, చిన్నోడు జానకిరామ్ వినయ్, తను ఇప్పుడు నైన్త్ హెచ్పిఎస్ బేగంపేట.
ఓ
వీళ్ళు ముగ్గురు హెచ్పిఎస్ ప్రొడక్ట్సే. తనేమో తను కూడా అమెరికా ఉండే కానీ ఇక మేము ఎందుకు ఇద్దరు అక్కడే ఎందుకు అని చెప్పేసి ఈమె చిన్న ఆమె పంజాబ్లో ఉంటుంది.
చిన్న పాప.
ఓకే.
సో వీడు మాతో ఈడొక్కడు ఉంటాడు.